Money laundering కేసులో ఈడీ దర్యాప్తు. శివబాలకృష్ణ కంపెనీల్లో గురు శుక్రవారాల్లో సోదాలు. డిజిటల్ డాక్యుమెంట్లు స్వాధీనం. బినామీ ఆస్తులు గుర్తింపు. డెబ్బై రెండు లక్షల నగదు సీజ్. గ్రేటర్ చుట్టూ నూట ఇరవై ఎకరాలు కొన్నట్టు ఇదివరకే గుర్తించిన ఏసీబీ. హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ మాజీ డైరెక్టర్, రెరా మాజీ ఇన్ఛార్జ్ సెక్రటరీ శివబాలకృష్ణ అక్రమాస్తుల గుట్టు రట్టవుతున్నది. క్విడ్ ప్రోకో అంటే నీకిది నాకది తరహాలో సాగిన శివబాలకృష్ణ అవినీతి దందాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు. శివబాలకృష్ణ పైన Prevention of Money Laundering Act కింద దర్యాప్తు చేస్తున్న ఈడీ అధికారులు గురు శుక్రవారాల్లో లక్డీకపూల్, కొండాపూర్, రామంతాపూర్లోని శ్రీకృష్ణ కన్స్ట్రక్షన్స్, కొరిజోన్ స్పేసెస్, ఉదయ్ ఆ, ఉదయ ఎస్ఎస్వి ప్రాజెక్టు కార్యాలయాలు, సంస్థల ప్రమోటర్లు, డైరెక్టర్ల ఇండ్లలో తనిఖీలు నిర్వహించారు. ఈ సోదాల్లో డెబ్బై రెండు లక్షల నగదు సహా కుటుంబ సభ్యులు, బినామీల పేర్లతో ఉన్న ఆస్తుల డాక్యుమెంట్లు సీజ్ చేశారు. G H M C, H M D A town planning director.